ఏపీలో ఎన్నికలు ముగిశాయి, కొత్త ప్రభుత్వం కొలుదీరింది. కానీ రాజమండ్రిలో పాలిటిక్స్ హీట్ ఇంకా తగ్గలేదు. మాజీ ఎంపీ భరత్ ప్రచార రథం దగ్ధం ఇష్యూ వైసీపీ వర్సెస్ టీడీపీగా మారిపోయింది. మార్గాని ఎస్టేట్ లో భరత్ ప్రచార రథం తగలబడిపోవడంతో ఇరు పార్టీల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. సింపతి కోసమే వైసీపీ నేతలు రథాన్ని తగలబెట్టుకున్నారని రాజమండ్రి MLA Adireddy Vasu ఆరోపిస్తే దీని వెనుక భారీ కుట్ర ఉందని మార్కండేయ గుడిలో సత్య ప్రమాణానికి సిద్ధమా అని సవాల్ విసిరారు మార్గాని భరత్. ఆ Breaking News మనం చూస్తున్నాం. మాజీ ఎంపీ భరత్ ప్రచార రథం దగ్ధం ఘటనపై ఎమ్మెల్యే ఆదిరెడ్డి కామెంట్ చేశారు. ఓటమి భయంతో ప్రజల్లో సింపతి కోసం వైసీపీ నేతలు తమ ప్రచార రథాన్ని తామే తగలబెట్టుకున్నారంటున్నారు ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు. రాజమండ్రిలో ఇలాంటి ఘటనలు దురదృష్టకరమన్నారు. వాళ్ల ప్రచార రథాలు వాళ్లే తగలబెట్టుకుని టీడీపీపై నిందలేస్తున్నారన్నారు. ఈ ఘటనపై శనివారం క్లారిటీ ఇస్తాను అన్నారు ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు. వైసీపీ నేతలు రాజకీయ జిమ్మిక్కులు చేస్తున్నారని త్వరలోనే వాస్తవాలను ప్రజల్లోకి వివరిస్తామని అన్నారు ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు.
ఈ వెహికల్ని ఏదైతే వైఎస్ఆర్సీపీ భరత్రాం ప్రచార రథాన్ని వాళ్ళ పార్టీ వారే, తనకి సంబంధించిన వ్యక్తులే సింపతి కోసం వారి వెహికల్ని వారే కార్చేసుకున్నారని ఇప్పుడే నాకు గౌరవ ఎస్పీ గారు తెలియజేశారు. చాలా దురదృష్టకరం. రాజమహేంద్రవరంలో ఎప్పుడు ఇలాంటి సంస్కృతి సాంప్రదాయాలు లేవు. ఓటమి భయంతో, ఓర్వలేని తనంతో ప్రజల్లోకి సింపతి తెచ్చుకోవడానికి ఇలాంటి చీప్ పాలిటిక్స్ వైసీపీ వాళ్ళు చేస్తారని మాత్రం నేను ఎప్పుడు కూడా ఊహించలే. ఇది ఒక నగర ప్రజలకి తెలియాలని తెలియచేస్తూ శనివారం నాడు డీటెయిల్డ్ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ తోటి ప్రెస్ మీట్ పెడతాం. వీరి యొక్క చీప్ పాలిటిక్స్ రాజమండ్రి ప్రజలకే కాదు, రాష్ట్రంలో అందరికీ తెలియాలి. వైసీపీ పార్టీ వారు వారి ప్రచార రథాన్ని వాళ్ళే కాల్చేసుకొని దాన్ని మళ్ళీ తెలుగుదేశం పార్టీ వారికి ఆపాదిస్తూ ప్రజల్లోని ఇది ఒక విధమైన పాలిటిక్స్ తోటి, సింపతి పాలిటిక్స్ తోటి ప్రజల్లోకి రావడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అది ప్రజలకి తెలియాల్సిన అవసరం ఉంది.